రైతు సోదరులకు నమస్కారం. ఈ రోజు పన్నెండవ తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదున ఈ రోజు వరంగల్ మార్కెట్లో అన్ని రకాల పంటల ధరలు, అదేవిధంగా ఏసీ మిర్చి ధరలు ఎంత పెరిగింది, ఎంత తగ్గింది అనేది ఈ రోజు వీడియో తెలుసుకుందాం. మీరు చేయాల్సింది వీడియో పూర్తిగా చూడండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఈ రోజు వరంగల్ మార్కెట్లో పత్తి జెండా ధర ఈరోజు కాటన్ రేట్ హైయెస్ట్ క్వాలిటీ ఏడు వేల ఐదు వందల యాభై రూపాయలకు ఈరోజు పత్తి మార్కెట్లో తీసుకోవడం జరిగింది, డెబ్బై ఐదు యాభై రూపాయలు. మక్కల ధర ఈరోజు ఇరవై మూడు వందల ఇరవై రూపాయలకు తీసుకోవడం జరిగింది. సూకా పల్లికాయ ధర ఆరు వేల ఆరు వందల పది రూపాయలకు తీసుకోవడం జరిగింది ఈరోజు. పచ్చి పల్లికాయ ధర నాలుగు వేల ఒక వంద. ఈరోజు పసుపు కాడి రకం ఈరోజు పదకొండు వేల నాలుగు వందల తొమ్మిది రూపాయలకు పసుపు ఈరోజు మార్కెట్లో కొనుగోలు చేయడం జరిగింది. ఏసీ మిర్చి ధరలు తెలుసుకుందాం ఇప్పుడు. తేజ మిర్చి ఈరోజు హైయెస్ట్ జెండాపాట పద్నాలుగు వేల మూడు వందల రూపాయలకు ఏసీ తేజ మిర్చి మార్కెట్లో కొనుగోలు చేయడం జరిగింది. కొనుగోలు పన్నెండు వేల నుండి పద్నాలుగు వేల మూడు వందల రూపాయలు. త్రీ ఫోర్ వన్ క్వాలిటీ పద్నాలుగు వేల ఎనిమిది వందల రూపాయలు జెండాపాట ఈ లోపున తీసుకోవడం జరిగింది. వన్ హాట్ రకం మిర్చి జెండాపాట పదహారు వేల రూపాయలు హైయెస్ట్, పదకొండు వేల నుండి పదహారు వేల రూపాయల లోపు అయితే మార్కెట్లో కొనుగోలు చేయడం జరిగింది. డబల్ ఫైవ్ త్రీ వన్ రకం మిర్చి ఈరోజు హైయెస్ట్ మీడియం బెస్ట్ క్వాలిటీ పన్నెండు వేల ఐదు వందల రూపాయలకు ఈరోజు కొనుగోలు చేయడం జరిగింది. సో మొత్తానికి మార్కెట్లో వచ్చే సరుకు క్వాలిటీ బట్టి ధర ఉంది, రైతులు గమనించాలి. ఇవి ఈరోజు మార్కెట్లో కొనుగోలు చేసిన జెండా ప్రైస్. ఈ లోపున మార్కెట్లో ఏసీ మిర్చి కొనుగోలు చేయడం జరిగింది.